అందరికీ నమస్కారం అండి. వెనక కనిపిస్తున్న ఇల్లు అమ్మకానికి ఉంది. మీకు లుక్ చూపిస్తాను బయట నుంచి, మీరు చూసుకోవచ్చు. ఈ ఇల్లుకు 30 ఫీట్ రోడ్ అండి. ఇది మనకు బయటకు వెళ్ళి మాత్రం ఇట్లా ఉందండి ఇల్లు. టోటల్గా అయితే వేస్ట్ ఫేసు 128 గజాలు కట్టారు. 1050 SFT bore ఉన్నది. Double bedroom, common bathroom, attach bathroom, kitchen అండి. క్లియర్ టైట్లు. ఇది మనకు పార్కింగ్. ఇల్లు మనకు నెగ్జిబుల్ రేట్లో వస్తుంది. పైకి వెళ్ళడానికి మెట్లు, డోర్ దగ్గర లుక్ అది ఇలా ఉందండి. పైన ఫాల్ సీలింగ్, సైడ్కి గల్లీ ఇచ్చారు. 55 లక్షలు మాత్రమే ఈ ఇల్లు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్లో ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఇప్పుడు టోటల్గా మీకు హాల్లో చూపిస్తాను చూడండి ఎంత నీట్నెస్ వర్క్ ఉందో. ఇల్లు మాత్రం చాలా బాగా కట్టారు. ఇది వచ్చి హాల్ అండి, చాలా పెద్దగా ఉంది. ఫాల్ సీలింగ్ కలర్ కలర్గా వేశారు చూడండి. ఈస్ట్ కూడా డోర్ ఇచ్చారు. టోటల్ ఇట్లా ఉందండి లుక్ హాల్లో అయితే. ఆ చిల్డ్రన్ బెడ్రూమ్ కనిపించే డోరు, కామన్ బాత్రూమ్. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో లుక్ మాత్రం ఇలా ఉంది. టోటల్ వర్క్ కంప్లీట్ అయిపోయింది. పాలు పొంగించుకొని ఇంటికి వెళ్ళిపోవచ్చు. పాల్ సీలింగ్ ఓనర్ గారు దగ్గర ఉండి కట్టించుకున్నారంట, వారే చెప్పారు మనకు. అటాచ్ బాత్రూమ్. మన హాల్లో వచ్చాము. ఇది వచ్చేసి మళ్ళీ కామన్ బాత్రూమ్ అండి, మీకు చెప్పాము కదా, ఇలాగుంది. ఈ ఇల్లు వచ్చేసి ఎన్ఎఫ్సి నగర్ ఘట్కేసర్ దగ్గర ఉంది. ఓఆర్ఆర్ దగ్గరనే, 3 కిలోమీటర్లు, బీబీనగర్ ఎయిమ్స్ దగ్గరనే. చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చూడండి దీంట్లో కూడా వ్యూ మాత్రం ఇలా ఉంది. మనకు రైల్వే స్టేషన్ ఘట్కేసర్ కూడా దగ్గరనే అండి. మనకు ఎందుకంటే ఇక్కడ నుంచి ఉప్పల్ మాత్రం 10 కిలోమీటర్లు వస్తుంది. అన్ని ఫెసిలిటీస్ దొరుకుతాయండి మీకు. కావాలనుకున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా మేము 24/7 అవైలబుల్లో ఉంటాము. ఇంకా మీకు మంచి ప్రాపర్టీ కావాలన్నా ఎంత బడ్జెట్లో కావాలో మాకు చెప్పండి, మేము ఖచ్చితంగా చేస్తాము. ఇది వచ్చేసి కిచెన్ అండి. కిచెన్లో లుక్ ఇలాగుంది. మీకు ఎంత ప్రాపర్టీ కావాలో, ఎక్కడ కావాలో ఆ ఏరియా చెప్తే మేము అక్కడ మీకు ప్రాపర్టీ ఇప్పగలుగుతాము. మేము మాత్రం సదా మీ సేవలో ఉంటాము. చూసుకోండి మళ్ళీ హాల్ అండి. 2 టైమ్స్ చూపిస్తున్నాము కాబట్టి చూసుకోవచ్చు మీరు. మనం టెర్రస్ పైకి వెళ్దాము. మెట్లు ఇలా ఉన్నాయి.
పక్కనే వరంగల్ హైవే ఉంటుంది. మీకు ఇప్పుడు పైకి చూపిస్తాను, మీరు చూసుకోవచ్చు. మన వీడియోస్ చూసి మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోలు చేస్తాము. ఈస్ట్, నార్త్, సౌత్, వేస్ట్, వరంగల్ highway. Subscribe చేసుకోండి మన ఛానల్కి.